హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు అయితే నేను బొరుగులు ఉగ్గాని ఎలా చేయాలనేది చూపిస్తానండి. బొరుగులన్నీ ఈ విధంగా చాట్లో వేసుకొని క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలో నీళ్లు తీసుకునేసి ఈ బొరుగులంతా నానబెట్టేసుకొని పిండేసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి, ఒక బౌల్లోకి. బొరుగులు ఉగ్గాని అంటే రాయలసీమలో ఫేమస్ కదండి, చాలా బాగుంటుంది. దీనికైతే కాంబినేషన్గా బజ్జీలు కానీ మెత్తపకోడా కానీ చేసుకుంటారండి. ఈ విధంగా వచ్చి అన్నీ పిండేసుకున్నాను. బొరుగులు పిండేసుకునేసి నీళ్ళన్నీ అదిమేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. మరీ మెత్తగా చేసుకోకూడదు, మరీ పొడి పొడిగా కూడా చేసుకోకూడదు. ఉగ్గాని స్మూత్గా బాగుండాల. ఈ విధంగా వేసేసుకున్నానండి అన్నీ పిండేసుకునేసి చూడండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను. ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగబ్యాళ్ళు వేసుకున్నాను. ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత ఆనియన్, ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను, 2 వేసేసుకున్నాను ఆనియన్స్, కరివేపాకు. ఇవి కొంచెం బాగా కలర్ మారేంతవరకు వేయించుకుందామండి ఆనియన్స్ని. కొంచెం సాల్ట్ వేసుకుందాం వేగేటప్పుడు. ఇప్పుడు ఇది తొందరగా కూడా వేగుతుందండి ఆనియన్స్. నేను ప్రతి వీడియోలోనూ సాల్ట్ వేసుకుంటాను ఆనియన్స్ వేగేటప్పుడు, మీరు వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి. ఈ విధంగా వేయించుకుని వేసిన తర్వాత ఇది కొంచెం మగ్గాలి. ఇదంతా మగ్గేసుకుందాము. ఆనియన్స్ అంతా మగ్గిన తర్వాత టమోటా, ఒక టమోటా పండు వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుందండి టమోటా వేసుకుంటే, ఎక్కువ వేసుకోబడలేదు, ఒక టమోటా వేసుకుంటే చాలు. బొరుగులను చూసి టమోటా వేసుకోవాలండి. బొరుగులు ఎక్కువ వేసే పని అయితే ఉగ్గానికి కొంచెం టమోటా ఎక్కువ వేసుకోవాలి, లేదంటే ఒకటైతే సరిపోతుంది. తర్వాత వచ్చి మిక్సీకి వచ్చి పచ్చిమిరపకాయలు, తగినన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీకి పట్టుకున్నానండి. ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. కచ్చా పచ్చా వేసుకోవాలండి, మెత్తగా వేసుకోబడలేదు. అది కూడా వేసేసుకొని ఆనియన్స్లోనే వేసేసుకొని బాగా వేగనిద్దాము. పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలండి పచ్చిమిరపకాయలని. ఇది బాగా వేగాలి కొంచెం ఇట్లా. తర్వాత పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఇది మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. పసుపు కూడా కొంచెం బాగా వేగాలండి. మూత పెట్టుకొని కొంచెం మగ్గనిచ్చుకుందాం. ఇది చూడండి, ఈ విధంగా వేగింది. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బొరుగులు వేసేసుకుందామండి. బొరుగులు వేసేసుకొని బాగా తర్వాత వచ్చి దీనికి పప్పుల పొడి అండి. పప్పులు వచ్చి మిక్సీకి పట్టుకున్నాను, ఒట్టి పప్పులే అండి. పప్పులు వేసేసుకున్నాను, 1.5 స్పూన్ దాకా పప్పుల పొడి వేసుకున్నాను. సాల్ట్ చూసి వేసుకోవాలండి, అప్పుడే వేసుకున్నాను కాబట్టి ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకునేసి అంతా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఉగ్గాని అంటే ఎంతమందికి ఇష్టం అండి, చాలా బాగుంటుంది ఉగ్గాని. వేడివేడిగా ఈ విధంగా చేసుకొని ప్లేట్లు వేసుకుందంటే చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకున్నానండి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకొనేసి దించేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ దబ్బ అంత పిండుకుంటే చాలండి నిమ్మరసము. చూడండి, నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసుకునేసి కలుపుకునేసి ఒకసారి సాల్ట్ తక్కువ ఉందో చూసుకునేసి మళ్ళీ సాల్ట్ ఒకవేళ తక్కువ ఉంటే వేసుకునేసి ఇది ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి. నేనైతే కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే వేసేసి కలుపుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. నేనైతే మెత్త పకోడా చేసుకున్నాను అండి. బజ్జీలు అయితే లేకపోతే నేను మెత్త పకోడా వేసుకున్నాను. ఇవి చూడండి ఎంత బాగుందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.